వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 2వభాగము 3మరియు4 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి అగ్రజులు ఆశుకవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ కుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
మంత్రాక్షర పఠనం దేహానికి శుభకరమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మృత్యువును కూడా జయించే శక్తిని సమకూర్చుతుంది. భయాల్ని తొలగిస్తుంది. సకల అభీష్టాలని నెరవేర్చుతుంది. అవసరానికి తగిన వాటిని అమర్చుతుంది. హ్రాం మహాదోషాపహారిణి సుసంపూర్ణారోగ్యప్రదాత్రి హ్రూం మహామంత్రాదిదేవి సర్వశత్రు సంహారకారిణి హ్రౌంకారమూర్తే మహామృత్యుంజయ శక్తి ప్రదాత్రి కాళీ స్త్రీం బ్రహ్మ విష్ణు శివారాధ్యే శ్రీ బ్రహ్మానందప్రదాయిని. ఈ శ్లోకంలోని మొదటి మంత్రాక్షరం హ్రాంకారం. ఈ హ్రాంకార మంత్రాక్షరానికి అధిదేవత శ్రీ కాళీమాత. ఈ మంత్రాక్షర జపాన్ని ఆచరించిన వారికి సకల సంపూర్ణ ఆరోగ్యాలు ప్రాప్తిస్తాయి. పూర్వజన్మలలో పూర్వకాలాలలో ఏవైనా పాపదోషాలు ఉండి అవి ప్రతి పనికి అడ్డంకిగా వస్తున్నప్పుడు, వాటి వలన ఆరోగ్యం క్షీణించినప్పుడు హ్రాంకార మంత్రాక్షర జపం వలన సకల పాపకర్మల దోషాలు నశించి శుభం చేకూరి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం పొందటానికి, ఇంకా ఉన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఈ హ్రాం మంత్రాక్షాన్ని జపిస్తూ సాధకులు మంచి ఆరోగ్యాన్ని పొందినట్లు తెలుస్తున్నది.
హ్రాం అనే మంత్రాక్షరాన్ని జపించినప్పుడు లేదా ఉచ్చరించినప్పుడు మానవ దేహంలోని నాభిస్థానం వేగంగా కదలి ఒత్తిడికి గురై శరీర అంతర్భాగాన్ని నొక్కుతుంది. దాని ఫలితంగా శరీర భాగాల కదలిక స్థాయి పెరిగి లోపల ఉన్న నాడులకు మంచి సాధన లభించి అది యోగంగా మారి దేహానికి శుభకరమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇదే ఆధునిక సమాజపు యోగా ఆరోగ్య రహస్యం. అందువల్లనే ఈ హ్రాంకార మంత్రాక్షరం అనారోగ్యాన్ని పోగొడుతూ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఓషధీ మంత్రం. ఇవన్నీ తన భక్తులకు ప్రసాదించేది శ్రీ కాళీమాతయే అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఈ శ్లోకంలోని రెండవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం హురుంకారం. ఈ హురుంకార మంత్ర జపం సాధకులకు ఉన్న శత్రుభావాలను పోగొడుతుంది. శత్రువులు ఎంతటి బలవంతులైనా ఈ మంత్రాక్షర సాధకుల జోలికి రాకుండా వెనుదిరిగి వెళ్ళిపోతారు. శత్రువులను కూడా మిత్రులుగా ఆదరించే క్షమ, ఓర్పు సాధకులకు లభిస్తుంది. ఒకసారి శత్రువు అనే భావం మనసు నుంచి వైదొలగినప్పుడు లోకమంతా మిత్రభావంగా కనిపిస్తుంది. ఇది సాధకుల పురోభివృద్ధికి అండగా నిలుస్తుంది. దురుద్దేశంతో వచ్చి ఇబ్బంది పెట్టాలి అనుకునేవారు కూడా ఈ హురుంకార మంత్రాక్షర మహిమ వలన సాధకులకు పాదాభివందనం చేసి వెళ్ళిపోతారు. అంతటి మహా గొప్ప మహిమాన్వితమైన శక్తి కలిగిన ఈ హృంకార మంత్రాక్షరం సాధకులకు అంతర్గత శత్రువులైన అరిషడ్వర్గాలను, బాహ్య శత్రువులను సమూలంగా అణచివేసే సర్వశక్తి స్వరూపిణి శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
ఇక ఈ శ్లోకంలోని మూడవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం హ్రౌంకారం. ఈ హ్రౌంకార మంత్రాక్షరానికి శ్రీ కాళీమాత అధిదేవత. సాధకులకు ఈ హ్రౌంకార మంత్ర జపం అకాల మృత్యువును తొలగించి దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. ప్రయాణాలలో జరిగే ప్రమాదాల వలన కానీ, ఆకస్మిక అనారోగ్యాల వలన ఏర్పడే దుస్సంఘటనల మూలంగా కానీ ఏర్పడే ప్రాణాపాయ పరిస్థితులను నివారించి అకాల మృత్యువు రాకుండా కాపాడుతుంది. భయంకరమైన దీర్ఘవ్యాధుల బారిన పడి మృత్యువుకి చేరువ అవుతున్నవారు కూడా ఈ హ్రౌంకార మంత్ర జపం నిష్ఠగా ఆచరించటం వలన మృత్యుభయం తొలగిపోయి ఆరోగ్యం కుదుటపడి దీర్ఘాయుష్యులు అవుతారు. ఆపద సమయాలలో, విపత్కర పరిస్థితులలో అనేక విధాలుగా శత్రువులను జయిస్తూ మృత్యువును కూడా జయించే శక్తిని ప్రసాదిస్తూ సాధకులకు ఎల్లప్పుడూ విజయాలను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ శ్లోకములోని నాల్గవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం స్త్రీంకారం. ఈ స్త్రీంకార మంత్రాక్షరానికి అధిదేవత శక్తి శ్రీ కాళీమాత. ఈ స్త్రీంకార మంత్రాక్షర సాధకులు త్రిగుణాలకు అతీతమైన స్థితిని, నిర్వికల్పాన్ని పొందుతారు. ఈ మంత్రాక్షరాన్ని పరిశీలిస్తే ఇది మూడు అక్షరాల శక్తి కలయికగా గోచరిస్తుంది. త్రిగుణాలకు ప్రతీకగా స్త్రీం మంత్రాక్షరాన్ని భావించవచ్చు. సకారం సత్వగుణం, రకారం రజోగుణం, తకారం తమోగుణంగా ఈ మూడు గుణాల కలయికే స్త్రీం మంత్రాక్షరం అని తెలుస్తున్నది. స్వాభావికంగా ప్రసన్నపూరితమైన సత్వ రజస్తమో గుణాలు ఈ స్త్రీంకార మంత్రాక్షర సాధన వలన సాధకుని అదుపులో ఉంటాయి.
కాబట్టి వారు ఎల్లవేళలా తమో గుణాన్ని దూరం చేసుకుంటారు. అందువల్లనే దేవి ప్రతిరూపం ఈ స్త్రీంకార మంత్రమైనది. ఈ స్త్రీంకార మంత్రాన్ని పునశ్చరణ చేస్తూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ దేవిని ఆరాధించారు. త్రిమూర్తులు ఎల్లవేళలా శ్రీ ఆదిపరాశక్తిని ఆరాధిస్తూ ఉంటారు అని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. క్షం భద్రకాళీ మహాభయాతి శోక దుఃఖాదృశ్యమూర్తే జం జన్మరాహిత్య మార్గోపదేశమూర్తే జగదంబికే క్లీంకారవాసిని సర్వాభీష్టప్రదే సదా సంరక్షణీ సుమంత్రజప స్తోత్రోచ్చారక భక్తజన ప్రపాలిని. ఈ శ్లోకంలోని మొదటి మంత్రాక్షరం క్షంకారం. క్షంకార మంత్రం సాధకులకు ఉన్న అన్ని భయాలను తొలగిస్తూ అతి దుఃఖాలను, వాటి వలన వచ్చే శోకాలను పోగొడుతుంది. సాధకులకు రాజ్యాన్ని, అనేక ధన సంపదలను ఇచ్చి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. సాధారణంగా మానవులకు ఉండే అన్ని రకాల భయాలు అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏమి చెయ్యాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, ఏ పని ప్రారంభించాలన్నా ఇలా ప్రతిదానికి ముందుగానే భయం. అలాగే తనను ఏదో శక్తి పట్టి పీడిస్తుందనే భావంతో భయం, కలల్లో భయం, నిజ జీవితంలో భయం, విద్యార్థులకు పరీక్షలు బాగా వ్రాయగలమో లేమో అనే భయం, అవివాహితులైన వారికి మంచి భర్త లేదా భార్య లభిస్తారో లేరోననే భయం, న్యాయస్థానాల్లో తమకు సరైన న్యాయం లభిస్తుందో లేదో అనే భయం, ఇలా అన్ని విధాలుగా ఉండే భయాలను, వాటి నుంచి జనించే బాధలను, దుఃఖాలను పోగొడుతూ భక్తులకు ధైర్యాన్ని ప్రసాదిస్తూ భద్రమైన క్షేమాన్ని కలిగిస్తుంది క్షంకార మంత్రాక్షరం.
ఈ మంత్రాక్షరానికి అధిదేవత శ్రీ భద్రకాళీమాత అంటున్నారు గురుదేవులు. భద్రం అంటే మంగళకరమైన శుభాలను ప్రసాదించే తల్లి శ్రీ భద్రకాళీమాత. నిరంతరము భక్తులకు క్షేమాన్ని కలిగిస్తూ వారిని సంరక్షిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఇక ఈ శ్లోకంలోని రెండవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం జంకారం. ఈ జంకార మంత్రాక్షరానికి అధిదేవత శ్రీ కాళీమాత. ఈ జంకార మంత్రాక్షరం సాధకులకు మరలా జన్మ రావటానికి కారణమైన వాటిని తెలియచేస్తుంది శ్రీ కాళీమాత. మితిమీరిన కోరికలు, వ్యామోహాలు, దైవచింతన లేకపోవటం మొదలైన వాటి వలన, అవి ప్రస్తుత జన్మలో తీరకపోవటం వలన వాటిని తీర్చుకోవటానికి మరలా జన్మ ఎత్తవలసి వస్తుందన్నది పురాణాలు, ఉపనిషత్తులు మొదలైన ప్రామాణిక గ్రంథాల ద్వారా తెలుస్తున్నది. మరల మరలా ఎందుకు జన్మించవలసి వస్తుందో, వాటికి కారణాలైన అంశాలు ఏమిటో ఎవ్వరూ తెలుసుకోలేరు. కానీ ఈ జంకారాక్షర మంత్ర జపం వలన జన్మలు మరల మరల రావటానికి మూలమైన కారణాలు తెలుసుకోగల శక్తి లభిస్తుంది. దాని ద్వారా వాటిని తొలగించుకునే ఉపాయాన్ని తెలియజేస్తూ మరలా జన్మ రాకుండా, అంటే మళ్ళీ పుట్టుక లేకుండా ఉండే మార్గాన్ని చూపించే మాతృమూర్తి వంటిది ఈ జంకార మంత్రాక్షరం. ఈ జగత్తుకే తల్లి శ్రీ కాళీమాత, ఆమెయే అన్నీ తెలియజేస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఈ శ్లోకంలోని మూడవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం క్లీంకారం. ఈ క్లీంకార మంత్రాక్షరానికి అధిదేవత శ్రీ కాళీమాత. ఈ మహామంత్రాక్షరంలో దేవి నివసిస్తుంది. క్లీంకార బీజాక్షరం సకల అభీష్టాలను నెరవేర్చే అద్భుత రాజబీజాక్షరం. సాధకులను అన్ని వేళలా అన్ని కాలాలలో రక్షిస్తూ రక్షణ కవచంలాగా ఉపకరిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితులలో ఉన్నా అనుకోని ఉపద్రవాల నుంచి కాపాడుతుంది. ఏమీ లేని వారికి తానే అన్నీ సమకూర్చి సర్వ విధాలా రక్షిస్తుంది.
అలాగే అన్నీ ఉండి మనశ్శాంతి కోల్పోయిన వారికి ఈ క్లీం బీజాక్షరం ప్రశాంతిని, మనశ్శాంతిని ప్రసాదించి హాయిని గొల్పుతుంది. అన్ని కాలాలలో ఆర్తులను రక్షించే బీజాక్షరం ఈ క్లీంకార బీజాక్షరం. తల్లిదండ్రులు లేని వారిని రక్షిస్తుంది. మంచి కోరికలతో ఈ క్లీం బీజాక్షరాన్ని సాధన చేస్తే శ్రీ కాళీమాత త్వరితంగా కరుణించి వారి అభీష్టాలను తీరుస్తుంది. నిజమైన సాధకులకు అన్ని అవసరాలను అర్హతలను బట్టి తీరుస్తూ సర్వకాల సర్వావస్థల యందు సాధకులను కాపాడుతూ తన భక్తుల తనువులకు రక్షణ కవచమై రక్షిస్తూ ఉంటుంది. ఈ క్లీంకార మంత్ర బీజాక్షరం మహాద్భుత శక్తి కలిగిన అమృతాక్షరం. అదే శ్రీ కాళీమాత దివ్య స్వరూపం. ఒక్క మాటలో చెప్పాలంటే సత్యమైన సాధకులకు ఏ సమయానికి ఏది అవసరమో దానిని అడగకుండానే అర్హత కలిగి ఉన్న భక్తులకు అన్నింటినీ ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అని తెలియజేస్తూ ఉంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు.